యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ప్రతి యుగమునందు నేనే ధర్మరక్షణ మొనర్చుట ప్రారంభము నుండి అలవాటుగా వచ్చుచున్నది. అందుచే ఎప్పుడెప్పుడు ధర్మము లోపించునో, అధర్మము వృద్ధియగునో అప్పుడప్పుడు నేను జన్మించుచుందును. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆ సమయమున నేను ధర్మనిష్ఠ పక్షము వహించి సాకార రూపమున అవతరింతును. అజ్ఞానాంధకారమును నాశమునర్తును, అధర్మమును నాశమునర్తును, దోషములను పారద్రోలుదును. సాధు పురుషుల చేత సుఖ పతాకమును ప్రతిష్ఠ చేయింతును, అసురకులమును నాశము చేయింతును, సాధువుల ప్రతిష్టను వృద్ధి చేయింతును. ధర్మమును నీతిని ఏకమునర్చి వాటిపై పుణ్యాక్షతలు చల్లుదును. వాటి రెంటికి వివాహమునర్చి వాటిని ఆశీర్వదింతును. అవివేకమనడి మసిని చెరిపివేసి వివేకమనడి దీపమును ఉజ్వలమునర్తును. అందువలన యోగులకు ఆ సమయము దీపావళి వలె ఉండును. ఆ సమయమున జగత్తంతయు ఆత్మసుఖముతో పూర్తిగా నిండియుండును. ప్రపంచమున ధర్మము తప్ప మరేదియు కాన్పించదు. భక్త సమూహము సాత్విక భక్తితో నిండియుందురు. ఓ అర్జున, నేను సాకార రూపమున అవతరించినప్పుడు పాప పర్వతములు నశించును, పుణ్యోదయమగును. ఈ విధములగు కార్యములను నొనర్చుట కొరకే నేను ప్రతి యుగమునందు అవతరింతును. ఈ రహస్యము ఎరిగినవాడే ఈ ప్రపంచమున నిజమైన వివేకిగా ఎరుంగుము. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. నేను పుట్టుక లేనివాడనైనప్పటికీ జన్మించుచున్నాను. కర్మలు లేనివాడనై ఉండి కూడా కర్మలు చేయుచున్నాను. ఎవడు వికారములకు లోను కాక ఈ వాస్తవిక రహస్యము ఎరుంగునో అతనిని పరమముక్తినిగా తెలుసుకొనవలెను. అట్టి పురుషుడు ప్రపంచమునందుండి కూడా కర్మ సాంగత్యము వలన భ్రష్టుడు కాడు.
అతడు దేహధారి అయినప్పటికీ దేహభావముచే బంధింపబడడు. సమయము వచ్చినప్పుడు పంచత్వమును పొంది నా ఆత్మస్వరూపమును పొందును. వీతరాగభయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. సాధారణముగా ఎవరు గతము అగతములను గురించి శోకించరో, ఎవరు నిష్కాములో క్రోధ మార్గమున ఎవరు పోరో, ఎవరు నా స్వస్వరూపముతో నిండియుందురో, నన్ను సేవించుట కొరకే ఎవరు జీవించుచుందురో, నిర్వికారులై ఉండి ఆత్మ జ్ఞానానందమునెవరు అనుభవింతురో, ఎవరు మహాతపస్వులు జపయజ్ఞములనర్చువారో, అన్ని విధములగు ఆత్మజ్ఞానమును ఎవరు తమలో ఏకమనర్చుకుని యుందురో అట్టివారు సహజముగానే నా స్వరూప సమానులగుదురు. వారు నేను ఒకటే యగుదుము. మా ఇద్దరి మధ్య ఏ అడ్డూ ఏర్పడి ఉండదు. ఇత్తడి యందలి కల్మషము అంతయు సమూలముగా పోయినచో బంగారము కావలనని కోరుటలో ఏమి విశేషము కలదు? అదే రీతిని ఎవరు యమ నియమముల వలన పుటము వేయబడిన పిమ్మట తపోరూపముగా గల జ్ఞానముతో శుద్ధులగుదురో అట్టివారు నా స్వరూపమును పొందుదురనుటలో సంశయించదగినదేమున్నది? ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఎవరు నన్ను ఏ రీతిని సేవింతురో వారి పట్ల నేను కూడా అదే రీతిని వ్యవహరింతును. మానవులు స్వాభావికముగా నా ఎడలనే భక్తి కలిగి ఉందురని నీవు జ్ఞప్తియందుంచుకొనుము. కాని అజ్ఞానము మానవుని ఆవరించియుండుటచే అతని బుద్ధి పెడమార్గమును పట్టి వారికి అనేకత్వము తోచును. ఇందుచే వారికి అభిన్న వస్తువులందు కూడా భేదమే కనిపించుచుండును. నామము లేని ఆత్మతత్వమునకు కూడా వారు నామము పెట్టెదరు, అనగా పేరు పెట్టెదరు. దేవతయో దేవిగానో ఎంచి వారిని ఆరాధించెదరు. అన్ని ప్రదేశములందు అన్ని సమయములందు ఒకే విధముగా ఉండు ఆత్మస్వరూపమునకు వీరు తమ మానసిక పరిస్థితులను అనుసరించి ఉచ్చ నీచములనిడి విభాగములను కల్పింతురు.